సో ఒకసారి క్వశ్చన్ మనం చూసినట్లయితే ఇక్కడ the ratio of milk and water in a mixture is 7:5. How much part of the mixture should be replaced by water so that ratio of milk and water is 2:3? అంటే ఇనిషియల్గా 7:5 రేషియోలో ఉంది, కొంత మిక్చర్ బయటకు తీసాము, ఎంత మిక్చర్ బయటకు తీసామో అంతే వాటర్ను కలిపాము ఇక్కడ. అప్పుడు ఫైనల్గా ఏర్పడిన మిక్చర్లో మిల్క్ వాటర్ రేషియో 2:3గా ఉంది. ఇనిషియల్గా ఎన్ని లీటర్ల మిక్చర్ తీసామని క్వశ్చన్ అడగడం లేదు, ఎంత పార్ట్ బయటకు తీసామని అడిగాడు. జనరల్గా ఇక్కడ 7:5 ఉంది కదా, ఇందులో నుంచి కొంత మిక్చర్ బయటకు తీస్తే అప్పుడు కూడా 7:5 రేషియో ఉంటుంది. మరి ఇందులో నేను వాటర్ను మాత్రమే కలపడం జరిగింది. వాటర్ కలిపితే ఫైనల్ మిక్చర్లో రేషియో 2:3కి వచ్చింది. ఇది కాన్సెప్ట్. నువ్వు కలిపింది వాటర్ ఇక్కడ, మరి మిల్క్ అనేటువంటిది ఈక్వల్గా ఉండాలి కదా. That's why మీరు ఇక్కడ ప్రోడక్ట్ చేశారనుకోండి అమ్మా, సో 14 10 14 21 అంటే 10 పార్ట్స్ ఉన్నటువంటిది కాస్త 11 21 పార్ట్స్ అంటే 11 పార్ట్స్ పెరిగింది. ఇక్కడ 11 పార్ట్స్ పెరిగింది అంటే ఇనిషియల్గా మిక్చర్ అనేది 11 పార్ట్స్ తీసినట్లే కదా. సో తీసినటువంటి మిక్చర్ 11 పార్ట్స్, ఇక్కడ ఉన్నటువంటి మిక్చర్ మొత్తం మీద ఫైనల్ మిక్చర్లో 14 + 21 36 parts, 35 parts. Clear? ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? 11/35. ఇది కాన్సెప్ట్ ఓరియంటేషన్లో మనం సాల్వ్ చేసేటువంటి షార్ట్ కట్. మరి ఇదే క్వశ్చన్ను ఇలా కాకుండా ఒక సింపుల్ సింగిల్ లైన్లో సాల్వ్ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి అమ్మా, 7:5 ఉంది కదా, సో 7/12 అంటే వాటర్ను కలిపావు, మిల్క్ నేను టచ్ చేయలేదు కాబట్టి మిల్క్ని తీసుకున్నా ఇక్కడ, ఇంటూ మిక్చర్ రీప్లేస్మెంట్ జరిగింది. మరి ఫైనల్ మిక్చర్లో మిల్క్ 2 పార్ట్స్ ఉంది, మొత్తం మిక్చర్ 5 పార్ట్స్, 2 + 3 5, ఇక్కడ 7 + 5 12. మరి ఇక్కడ నువ్వు సాల్వ్ చేసావు అనుకోండి అమ్మా, K is equal to 2/5 into 12/7, 24/35. అంటే మీనింగ్ 35 పార్ట్స్ ఆఫ్ మిక్చర్లో 24 పార్ట్స్ ఉంది. మరి బయటకు తీసిన రీప్లేస్మెంట్ జరిగింది ఎంత అంటే 11 పార్ట్స్. సో 11/35. నువ్వు ఈ షార్ట్ కట్లో కూడా క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. మన Chakri shortcuts యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. IBPS RRB PO and క్లర్క్కు సంబంధించినటువంటి long term batch and test series అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి, యూటిలైజ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకో. Thank you very much. Bye bye.